పిండితో రవ్వు చేపలు పడదామని 80 కిలోమీటర్లు వస్తే మనకు కావాల్సిన చేప తప్ప అన్ని చేపలు పడుతున్నాయి. హలో బ్రో, నమస్తే. ఈ రోజు రవ్వు చేపల కోసం కిలోన్నర పిండి పట్టుకొని వచ్చినాం. ఇప్పుడు మనం చేపలకి వాడేది గోధుమ పిండి, తవుడు తప్ప ఏం కలపలే. తవుడు ఎంత వేసినామో గోధుమ పిండి కూడా అంతే వేసినాం. అసలు డబ్బా గలాలతో చేపలు పట్టేటప్పుడు పిండి ఎంత వేసినా ఏం లేదు, కానీ పిండి కలిపేటప్పుడు మాత్రం రొచ్చు కాకుండా ఉంటే చాలు. ఇక్కడికి మొత్తం మూడు ఫిషింగ్ రాడ్లు, మూడు మిషన్లు పట్టుకొని వచ్చినాం. వాటికి పిండి కూడా పెట్టినాం, నీళ్ళలో కూడా ఎత్తన్నాం. మంచిగా ఒక 10 కిలోల బొచ్చ పడాల. సామాన్లు సర్ది వచ్చిన దారినే పోతే ఇంటికి. ఇప్పుడైతే మనకు ఒక చేప పడుతుంది, మీరు కూడా చూడండి.
దీనిది చూడు, ఇగో. ఇగో, తమ్ముడు. ఇగో. ఇగో, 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 ఇగో.
Yes, yes. Yes.
తమ్ముడు ఇట్రా, పైకి రా, ఇట్రా. వా, వాళ్ళగరా.
బాబాయ్ చూసిర్రా, పిండికి ఇంత పెద్ద వాలగ పడ్డది. దీనికి లోపల తిండి ఏడ కరువైందో ఏమో, పిండికి పడ్డది. ఏదో ఒకట్లే. ఇక మన వీడియో నచ్చితే లైక్ చిన్న కొట్టండి, గంటను గట్టి గుద్దండి.